శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ వారాహీదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చెప్పబోయేది ఏమిటంటే, చాలామంది లక్ష్మీదేవి కటాక్షం కలగలేదని, ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నాయని ఇళ్లలో బాధపడుతూ ఉంటారు. ఒక చిన్న పరిహారంతో అలాంటి ఆర్థిక సమస్యలు అనేవి, కష్టాలు అనేవి దూరం అయ్యేలాగా ఒక మంచి రెమెడీ అయితే చెప్పబోతున్నానండి. దీనినైతే మీరు ఎప్పుడైనా సరే ఒక వారము ఒక ఇదని లేదండి, నైట్ టైము ఖచ్చితంగా మీ ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత వంటగది మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. ఖచ్చితంగా మీ ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి, లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. అలాగే చిన్నపిల్లలు కనుక ఎవరైనా ఉన్నా లేదా పెద్ద వయసు వారైనా నిద్ర పట్టకుండా ఉంటే, చెడు కలలు, పీడ కలలు లాంటివి వచ్చి భయపడుతూ ఉన్నా కూడా ఇప్పుడు చెప్పబోయే రెమెడీతో మంచి పరిష్కారం అనేది దొరుకుతుంది. దానికైతే పూజలు, వ్రతాలు అలాంటివి ఏమీ అవసరం లేదండి. మన వంటగదిలో ఉండేటువంటి చిన్న చిట్కా అంటే చిన్న ఐటమ్స్ తోటి మనం ఈ పరిహారాన్ని అయితే చేయవచ్చు. అవన్నీ కూడా లక్ష్మీదేవి స్వరూపాలేనండి. అందువలన వాటితో ఈ పరిహారాన్ని చేయటం వలన మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. అనారోగ్యాలు అనేవి దరిచేరవు. కాబట్టి ఎవరైనా సరే ఈ రెమెడీని ప్రయత్నించవచ్చండి. దానికోసం అయితే ఏమేం కావాలి, ఎలా చేయాలనేది వీడియోలోకి వెళ్ళిపోదాము. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మన వీడియో మరి కొంతమందికి షేర్ అయితే మన వల్ల మరొక్కరికైనా మంచి జరుగుతుంది కాబట్టి. అలాగే ఏమేం కావాలి ఏంటనేది ఇప్పుడు చెప్పుకుందామండి. ముందుగా అయితే ఒక స్టీల్ గిన్నె కానీ మట్టి పాత్రను కానీ చిన్నదాన్ని ఒకటి తీసుకోవాలండి. ప్లాస్టిక్ డబ్బాలు, గిన్నెలు లాంటివి అస్సలు యూజ్ చేయవద్దు. ఇంట్లో ఉంటే కనుక మట్టి పాత్రని వాడండి, లేదు అనుకున్న వారు స్టీల్ గిన్నెనైనా యూజ్ చేయవచ్చు. ఒక 2 లవంగాలను తీసుకోండి. అలాగే కొద్దిగా కర్పూరం, పచ్చకర్పూరం అందరికీ తెలిసే ఉంటుందండి, పచ్చకర్పూరం కొద్దిగా, అత్తరు చిన్నది అత్తరు సీసా ఒకటి కావాల్సి ఉంటుంది. దీనికోసమైతే మీరు రాత్రివేళ భోజనం అంతా అయిపోయిన తర్వాత పరిశుభ్రంగా స్నానం అది చేసి ఉన్న తర్వాత వంటగది మొత్తం క్లీన్ చేసుకొని ఒక చిన్న గిన్నె తీసుకోండి. అలాగే దానిలో ముందుగా కొద్దిగా 2 లవంగాలను వేయండి. వేసిన తర్వాత దానిపైన కొద్దిగా పచ్చకర్పూరం వేయండి. వేసి ఆ కర్పూరాన్ని వెలిగించండి. అంటే ఆ లవంగం మొగ్గలు కాలిపోవాలన్నమాట. మొత్తం రెండు కాలిపోయి నల్లగా వచ్చేసేలాగా కాల్చేసేయండి. అది కొద్దిగా వేడి తగ్గిన తర్వాత అందులో అత్తరు వేసి బాగా కలపండి. అప్పుడు మనకి నల్లని బొట్టులాగా తయారవుతుందనమాట. మన ఇంట్లో ఎవరైనా సరే అండి, ఆ బొట్టులాగా తయారైన తర్వాత దానిని చూపుడు వేలుతోటి మీ నుదుటన పెట్టుకోండి. చూపుడు వేలుతోనే పెట్టుకోండి అండి. పర్టికులర్గా ప్రతి మాట మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు. అలా చేయటం వలన కర్పూరమైన లవంగాలైనా అత్తరైనా మంచి సువాసననిచ్చేవి లక్ష్మీదేవి కొలువై ఉండేటువంటి ప్రదేశంలో అండి. వాటితో చేసిన వాటి వలన మంచి ఫలితం అనేది కూడా ఉంటుంది. ఆ బొట్టుని ఎవరైతే పరిహారం చేస్తున్నారో వాళ్ళే కాదండి, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పెట్టుకోవచ్చు. అలాగే పీడకలలు వచ్చేవాళ్ళు అని చెప్పాను కదండి, అలాంటి వాళ్ళకి కూడా ఇలా బొట్టు పెట్టడం వలన పీడకలలు అనేవి ఏమీ రాకుండా మంచి గాఢమైన నిద్ర అనేది కూడా వస్తుందన్నమాట. ఎందుకంటే మనం లక్ష్మీదేవి స్వరూపమే అమ్మవారు కూడా, వారాహి అమ్మవారు. ఎవరిని పూజించినా ఒకటేనండి. ఎప్పుడైనా సుగంధభరితమైన ద్రవ్యాలను కానీ సుగంధభరితముగా ఉండే చోటే ఆ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి మన ఇంట్లో ఎప్పుడైనా అలాంటి వస్తువులను ఉంచుకోవటము మంచిదే. ఇలాంటి పరిహారంతో మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. Thanks for watching. స్వస్తి.